పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇవాళ మనము ఈస్టర్ 5వ ఆదివారంలోకి ప్రవేశించాము. పోయిన వారం మనము అంతియోకియాలో పౌలు బర్నబాలు కలిసి బోధించినటువంటి సంఘటనల గురించి ధ్యానించాము. ఇవాళ దానికి కంటిన్యూషన్గా ఉన్నటువంటి మరొక సంఘటన గురించి ధ్యానిస్తాము. తదనంతరం దర్శన గ్రంథం నుంచి, యోహాను సువార్త నుంచి కూడా రీడింగ్స్ గురించి ధ్యానిస్తాము. సో మొదటగా లేట్ చేయకుండా మొదటి రీడింగ్లోకి వెళ్దాము. అపోస్తుల చర్యలు 14వ అధ్యాయము 21వ వచనం నుంచి 27వ వచనం వరకు. గత వారం మనం విన్నట్టుగా పౌలు బర్నబాలు కలిసి అంతియోకియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ దేవుని యొక్క సువార్తను చెప్పారు. అక్కడ మొదటగా యూదులు బాగానే విన్నారు. కానీ తదనంతరం అన్యులందరూ రావడం చూసి వాళ్లకు కన్నుగుట్టి వాళ్ళందరూ తిరస్కరించడం మొదలుపెట్టారు. పౌలు మీద, బర్నబాల మీద అక్కడ ఉన్నటువంటి ధనవంతులను ఉసిగొల్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా చేశారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు వెదజల్లినటువంటి సువార్త పరిమళం ఏదైతే ఉందో అది నానాటికి వ్యాప్తి చెందడమే మొదలైంది తప్ప అది అక్కడితో ఆగిపోలేదని గుర్తుంచుకోవాలి. ఆ తదనంతరం అంతియోకియా నుంచి వాళ్ళు పంపివేయించబడిన తరువాత అనేక ప్రాంతాలకు వెళ్ళారు, దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. తిరిగి మళ్ళీ వాళ్ళు అంతియోకియాకు వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే అక్కడ ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంఘాన్ని నడిపించడానికి అక్కడ లోకల్గా నాయకులను ఏర్పాటు చేయడానికి వచ్చారు. అక్కడ ఆ రీడింగ్స్ గురించే ఇవాళ మనం తెలుసుకుంటూ ఉన్నాము. పౌలు బర్నబా దెర్బేలో సువార్తను బోధించి అనేకులను తమ శిష్యులుగా చేసుకున్నారు. వారు తిరిగి లిస్త్రాకు, ఇకోనియాకు, పిసిడియాలోని అంతియోకియానకు పోయిరి. అక్కడ శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమునందు నిలకడగా ఉండవలెనని వారిని ప్రోత్సహించిరి. మనము దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను అని వారికి బోధించిరి. ప్రతి క్రీస్తు సంఘమునందును వారు పెద్దలను నియమించి వారు విశ్వసించిన ప్రభువునకు ప్రార్థనలతోనూ ఉపవాసములతోనూ వారిని అప్పగించిరి అని మనకు కనిపిస్తుంది. ఇక్కడ జరిగినటువంటి ఒక 4 సంఘటనలను లేదా 4 అంశాలను ప్రధానంగా ధ్యానిద్దాం. మొదటిది ఏంటి అని అంటే, వారు మొదటగా పెద్దలను నియమించారు. పెద్దలు ఇన్ the sense బిషప్స్ని అక్కడ నియమిస్తూ ఉన్నారు. ఆ లోకల్గా ప్రాంతాలు ఏవైతే ఉన్నారో ఆ ప్రాంతాల్లో బిషప్స్ లేదా ఫాదర్లను నియమిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో వాళ్ళని ప్రెస్బటైర్స్ అని పిలిచేటువంటి వారు. ప్రెస్బటైర్స్ నుంచే ప్రీస్ట్ అనేటువంటి పదం వచ్చింది. ఆ ప్రీస్ట్ అంటే కథోలిక గురువు అని. ఆనాడు వాళ్ళు ఏదైతే యాజకత్వాన్ని నిర్వహించారో ఈనాటికి కథోలిక శ్రీసభలోని గురువులు అదే నిర్వహిస్తూ ఉన్నారని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా అక్కడ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘాలకి పెద్దలని లేదా బిషప్స్ని నియమించారు. నియమించిన తర్వాత సంఘంలో వారిని అనేక మంది విశ్వాసులను చేరుస్తూ ఉన్నారు. ఇది ప్రత్యేకంగా ధ్యానించాల్సినటువంటి అంశం. మనం ఏమనుకుంటాము, ఇప్పుడు ఉదాహరణకు అంతియోకియాలో పెద్దలను నియమించారంటే అంతియోకియాలో ఒక సంఘం ఉంది, జెరూసలేంలో ఒక సంఘం ఉంది, దెర్బే అనేటువంటి ప్రాంతంలో ఒక సంఘం ఉంది. ఇలా వివిధ ప్రాంతాల్లో వివిధ సంఘాలు కాదవి, బదులుగా అవన్నీ ఒక సంఘంలో భాగము. అదేదనగా కథోలిక సంఘము.
కథోలిక సంఘంలో అది ఒక భాగము, లేదా సింపుల్గా ఈరోజు పరిభాషలో మనకున్న పరిభాషలో చెప్పాలంటే డయాసిస్ రూపంలో చెప్పచ్చు. అనగా అది ఒక మేత్రాసనము, అది ఒక పీఠము, లేదా ఒక చిన్న చిన్న ప్రాంతాలు అయితే వాటిని ప్యారిష్గా చెప్పచ్చు. అంటే అవన్నీ కూడా చిన్న గురుమండలము అని చెప్పచ్చు అనమాట. ఈ విధంగా విశ్వ కథోలిక శ్రీసభలో వాళ్ళు విశ్వాసులను చేరుస్తున్నారు తప్ప ఒక్కొక్క ఊరిలో కొత్త కొత్త సంఘాలను కట్టుకుంటూ వెళ్ళలేదు. ఎందుకనంటే యూనిఫామిటీ అనేది లేకపోతే ఈరోజు ప్రొటెస్టెంట్ సంఘాలు ఏ విధంగా అయితే చీలిపోయి వాళ్ళలో వాళ్ళు రోజు కొట్లాడుకుంటున్నారో మొదటి శతాబ్దంలో కూడా అదే జరిగేది. అందుకని మొదటి శతాబ్దంలో ఇలాంటి చీలికలు రాలేదంటే గుర్తుంచుకోవాలి, అక్కడ జరుగుతున్నది ఒక విశ్వవ్యాప్త సంఘము. ఆ విశ్వవ్యాప్త సంఘంలో స్థానికంగా ఉండేటువంటి కాపరులను నియమిస్తున్నారని గుర్తుంచుకోవాలి. ఇది రెండవ అంశం. ఇక మూడవదిగా చూసినట్లయితే చేరినటువంటి విశ్వాసులందరూ కూడా వివిధ నేపథ్యం కలిగినటువంటి వారు. అంటే వారు గతంలో వివిధ దేవుళ్ళని దేవతలని ఆరాధించినటువంటి వ్యక్తులు. కనుక వాళ్ళందరికీ ఇప్పుడు వచ్చి క్లియర్గా చెప్తున్నారు పౌలు గారు ఏమనంటే, మీరందరూ నిలకడగా ఉండాలి, విశ్వాసంలో మీరు పడిపోకూడదు, విశ్వాసంలో మీరు వెనుదిరిగి చూడకూడదు, మీరందరూ నిలకడగా ఉండాలి. కొద్ది రోజులు యేసుక్రీస్తు మీద నమ్మకం పెట్టి ఇంకొద్ది రోజులు మీరు గతంలో నమ్ముకున్నటువంటి దేవుళ్ళ మీద నమ్మకాలు పెట్టి అలా చేయొద్దు. బదులుగా మీరందరూ నిలకడగా ఒకే మాట మీద మరణించే వరకు ఉండాలి. ఎందుకనంటే యేసుక్రీస్తే స్వయాన చెప్పారు, కట్టకడ వరకు నిలిచి ఉండేటువంటి వాడు మాత్రమే రక్షింపబడును అని. కనుక మీరందరూ నిలకడగా ఉండాలి అని. ఈరోజు మనకు కూడా పౌలు గారు ఇదే సందేశాన్ని అందిస్తున్నారు. సృజన అనేటువంటి నేను కావచ్చు, వింటున్నటువంటి మీరు కావచ్చు, ఎలా ఉన్నాము, మన పరిస్థితి ఎలా ఉంది? ఒకరోజేమో డబ్బును చూసి ఆశపడి లొంగిపోతాము, ఒకరోజేమో అబద్ధాన్ని, ఒకరోజేమో శారీరక కోరికలను, వీటన్నింటిని చూసి పడిపోతూ ఉంటాము. నిలకడగా ఎప్పుడు నిలబడగలుగుతున్నాము? యేసుక్రీస్తుకు ప్రతిగా ఈరోజు పెద్ద నాయకులను లేదా బిషప్ గారినో లేదా మన పాస్టర్లనో ఎవరినో ఒకరిని మనం ఆరాధిస్తుంటాము, యేసుక్రీస్తు కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము. అలా ప్రేమిస్తే ఇక్కడ కుదరదనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. కనుక మనం ఎప్పుడూ కూడా నిలకడగా ఉండాలి దేవుని యొక్క విశ్వాసంలో. అనంతరం నాలుగవ అంశం ఏమిటి అని అంటే, అందరూ శ్రమలను అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది అని చెబుతున్నారు. చూడండి, పౌలు గారు అన్నారు, మనము దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను. అంటే మీరు ఇప్పుడు క్రైస్తవులం అయిపోయాము, క్రైస్తవులుగా దేవుడు మమ్మల్ని ఇంకా దీవించడం మొదలుపెట్టాడు, మేమందరం సుఖశాంతులతో ఉంటామని మీరు భావించొద్దు. దేవుడు సుఖశాంతులను ఇస్తాడు. అట్ the same time తాను ఎంచుకున్నటువంటి వ్యక్తులకు లేదా వీళ్ళు భరించగలరు అని అనుకుంటే దేవుడు అట్లాంటి వాళ్ళకి ఘోరమైనటువంటి శ్రమలను ఇస్తాడు. పేతురు గారిని తీసుకోండి, పౌలు గారిని తీసుకోండి, బర్నబా గారిని తీసుకోండి, మీరు అపోస్తలుల్లో ఒక్క యోహాను గారిని తప్ప, యోహాను కూడా అనేక రకాల శ్రమలను పొందారు. కాకపోతే మరణించింది సాధారణ మరణం, కానీ ఆయన కూడా శ్రమలను అనుభవించాడు. 12 మంది అపోస్తలులను తీసుకుంటే అందరూ శ్రమలను అనుభవించారు. సేమ్ అలాగే ఈరోజు నేను కావచ్చు, మీరు కావచ్చు, మనకు శ్రమలు రెడీగా ఉంటాయి. నేను యేసుక్రీస్తును అనుసరించాలనుకున్నటువంటి మరుక్షణంలోనే అనేక రకాల శ్రమలు, అనేక రకాల రూపాల్లో, ఉద్యోగం రూపంలో కావచ్చు, అత్తమామల రూపంలో కావచ్చు, సొంత తల్లిదండ్రుల రూపంలో కావచ్చు, అన్నదమ్ముల రూపంలో కావచ్చు, బయట ఉన్నటువంటి సమాజం రూపంలో కావచ్చు, ఆరోగ్య పరిస్థితుల రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో, ఆర్థిక పరిస్థితుల రూపంలో, కుమారులు ఎదురు తిరగటం, ప్రతి దానిలో ఏదో ఒక రూపంలో శ్రమలు అనేవి రెడీగా ఉంటాయి. ఈ శ్రమల్లో నువ్వు విశ్వాసం చూపిస్తావా? ఈ శ్రమలు రాగానే పడిపోతావా? ఒక్క శ్రమ రాగానే ఇంకా దేవుడు ఎక్కడున్నాడు అని మనం తప్పిపోతే ఇక మనం ఆ విశ్వాసాన్ని మనం పట్టుకునే ప్రయోజనం ఏముంది? అందువల్ల కట్ట కడ వరకు మనము బలంగా నిలబడగలగాలని వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. శ్రమలను అనుభవిస్తారు, బాగానే ఉంది. మరి అంటే దేవునితో ఉంటే సుఖాలు ఉండవా? మనం ఇంకా అసలు ఈ సుఖాలు అనేవి దేవుడు ఇవ్వకపోతే ఇంకా మనం దేవుని దగ్గరకు వచ్చి అడిగేం లాభం? దేవా నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడుగుతాం కదా. మరి మీరేమో శ్రమలు శ్రమలు అంటున్నారు. మరి దేవుడు మనకు చేసేది ఏంటి అని అంటే, దేవుడు మనకి ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా ఇస్తాడు, దాన్ని ఇవ్వకుండా ఏముండడు. యేసుక్రీస్తు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏమని? మీలో ఎవడైనా ఒక కుమారుడు వచ్చి తండ్రి నాకు ఆకలి అవుతుంది ఒక చేపను కొనియమంటే తీసుకొచ్చి ఒక పాముని తీసుకొచ్చి ఇవ్వడు కదా. ఒక రొట్టెను కొనియండి అని అడిగితే రాయిని తీసుకొచ్చి ఇవ్వడు కదా అని బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇంకా అంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్, దానికంటే సులువైన ఎగ్జాంపుల్ చెప్పడం ఇంకా ఎవడి వల్ల కాదు. సో దేవుడు మనకి ఏదైతే అవసరమని భావిస్తాడో అక్కడ రొట్టె అవసరం, చేప అవసరం. అలాగే ఈరోజు మనకి ఏదైతే అవసరమో దేవుడు ఖచ్చితంగా దాన్ని ఇస్తారు. అయితే దానితో పాటు శ్రమలు కూడా రెడీగా ఉంటాయని గుర్తుంచుకోండి. మీరు ఆల్రెడీ శ్రమల్లో ఉండే ఉంటారు. ఒకవేళ శ్రమల్లో ఉంటే దాని గురించి కూడా రాయండి కామెంట్లో, ఇతరులకు అది సాక్ష్యంగా నిలుస్తుంది, నేను కూడా శ్రమల్లో ఉన్నాను కానీ నిలబడగలుగుతున్నాను అని. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ రెండో రీడింగ్ మనకు చెప్పేది ఏంటి అని అంటే, మనం ఇంకా దేవుని దగ్గరకు వెళ్ళలేదు కనుక ఇక్కడ శ్రమలు అనేవి సహజమే. మరి దేవుని వద్దకు వెళ్ళినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇవాళ రెండవ రీడింగ్ దర్శన గ్రంథం 21వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో కనిపిస్తూ ఉంది. అక్కడ ఈ విధంగా ఉంది. సింహాసనం నుండి ఒక గంభీర ధ్వని వెలువడుట నేను వింటిని. అనగా యోహాను గారు పరలోకంలో దర్శనాన్ని వింటున్నారు. ఆ విన్నది ఆయన దర్శన గ్రంథంలో రాశారు. కనుక వింటున్నారు అని చెప్పింది ఎవరు అని అంటే ఇక్కడ యోహాను గారే చెప్పారనమాట. సింహాసనం నుండి, పరలోకంలో దేవుని సింహాసనం నుండి ఒక గంభీర ధ్వని వెలువడుట నేను వింటిని. ఇక దేవుడు మానవులతోనే నివసించును, ఇక ఆయన వారితోనే నివసించును, వారే ఆయన ప్రజలు, స్వయముగా దేవుడే వారితో ఉండును, ఆయన వారికి దేవుడగును. వారి నేత్రముల నుండి వెలువడు కన్నీటిని ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు గాని దుఃఖము గాని ఏడుపు గాని బాధ గాని ఏమాత్రము ఉండబోదు, పాత విషయములు గతించినవి అని ఆ గంభీర స్వరము పలికెను. అంతట సింహాసనాసీనుడు ఇప్పుడు అన్నింటినీ కొత్తగా సృష్టించెదను అని పలికెను. ఇది నిజము, విశ్వసనీయము, కనుక వ్రాతపూర్వకంగా ఉంచుము అని ఆయన నాతో చెప్పెను. అనగా యోహాను గారు పరలోకంలో దర్శనం చూస్తూ ఉన్నారు. ఆ దర్శనాన్ని చూసినప్పుడు దేవుడు యోహానుతో చెప్పారు, యోహాను ఇవన్నీ రాసిపెట్టు అని చెప్పినప్పుడు యోహాను గారు వాటన్నింటినీ రాసిపెట్టారు. ఆ రాసిపెట్టినటువంటి గ్రంథం నుంచే ఇవాళ మనం రీడింగ్ని చదివాము. ఈ రీడింగ్లో దేవుడు చెబుతున్నది ఏంటి అని అంటే, భూలోకంలో వాళ్ళు అనేక రకాల శ్రమలను ఎదుర్కోబోతున్నారు. భూలోకంలో శ్రమలను జయించి వాళ్ళు పరలోకానికి వస్తారు. పరలోకానికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అని అంటే, దేవుడే ఇక వారితో కలిసి నివసించబోతున్నాడు. వారికి ఇక ఏమీ అక్కర్లేదు, స్వయాన దేవుడే వాళ్ళతో ఉంటాడు.
అంతేకాదు, దేవుడు ఈ భూలోకంలో ఉండగా వారికి ఏవైతే కష్టాలన్నీ వచ్చాయో వాటన్నిటి యొక్క కన్నీటి బాష్పాలను, ఆ యొక్క ఆనంద బాష్పాలను, కన్నీటి యొక్క ఆ దుఃఖాన్ని, ఆనంద బాష్పాలను, వాటన్నింటిని కూడా దేవుడు పరలోకంలో తొడవబోతున్నాడు అని చెబుతున్నాడు. అంతేకాదు, ఈ భూలోకంలో మనకు అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. ఏమిటా ఇబ్బందులు? మృత్యువు, దుఃఖము, ఏడుపు, బాధ, ఇవన్నీ ఈ భూలోకంలో ఉండేటివి. కానీ మనం ఎప్పుడైతే పరలోకాన్ని చేరతామో ఇక మృత్యువు కానీ, దుఃఖము కానీ, ఏడుపు కానీ, బాధ కానీ ఏ మాత్రము ఉండబోదు. పాత విషయంలో గతించినవి. అనగా మనం ఈ భూలోకంలో ఈ శ్రమలను అనుభవించడం అనేది ఏదైతే ఉందో ఇది పరలోకం చేరిన తర్వాత ఇది పాత విషయము. ఈ పాత విషయం అంతా గతించబోతూ ఉంది. దేవుడు సమస్తాన్ని నూతనం చేయబోతూ ఉన్నాడు. ఆ నూతన సృష్టిలో మనమందరము దేవునితో కలిసి జీవించబోతున్నాము. దేవునిలో మనం ఐక్యం కాబోతూ ఉన్నాము. ఆ దేవునిలో ఆయన్ను స్తుతిస్తూ మన జీవితాంతం అంతా కూడా జీవించబోతూ ఉన్నాము. ఇది యోహాను గారు మనకిస్తున్నటువంటి అభయహస్తం. ఈరోజు కష్టాల్లో ఉన్నటువంటి నేను, బాధలు ఇబ్బందుల్లో ఉన్నటువంటి నేను ఏం చేయాలి ఇక్కడి నుంచి అని అంటే దేవుడు మనకు చెబుతూ ఉన్నది, ఆ పరలోకాన్ని చూడండి, అక్కడ బాధలు హింసలు ఇవేమీ ఉండవు. అక్కడికి మీరు రావాలంటే ఇక్కడ ఈ శ్రమలను జయించాలి అని చెబుతూ ఉన్నాడు. మరి ఆ శ్రమలను జయించడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా ఒకసారి పరిశీలించుకోవాలి. ఇక మూడవ రీడింగ్లో యేసుక్రీస్తు తన శిష్యులుగా ఉండటం ఎలా, పరలోకానికి రావడం ఎలా అనేటువంటి ఒక సింపుల్ ఉదాహరణ చూపిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 31 నుంచి 33 వచనాలు, 34, 35 వచనాలు, అనగా మొత్తం 31 నుంచి 35 వచనాలు ఇవాళ మనం చదువుతున్నాం. అందులో ఈ విధంగా ఉంది: నేను మీకు ఒక నూతన ఆజ్ఞనిచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను నిన్ను ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు అని స్పష్టంగా యేసుక్రీస్తు చెప్పారు. యేసుక్రీస్తు ఇక్కడ స్పష్టంగా అంటున్నాడు చూడండి, నేను మీకు ఒక నూతన ఆజ్ఞనిచ్చుచున్నాను, నూతన ఆజ్ఞ, ఒక నూతన ఆజ్ఞనిచ్చుచున్నాను అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆజ్ఞను పాటించాల్సి ఉంది అని చెబుతున్నాడు. అందులో ఆయన ఏమంటున్నాడు, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు. యేసుక్రీస్తు శిష్యులను ఎంతగా ప్రేమించాడు అని అంటే, ఆయన తన శిష్యులను పిలుచుకున్నాడు, వాళ్ళ ఎదుటే అనేక రకాల అద్భుతాలు చేశాడు, వాళ్ళకు అనేక రకాల ఉపమానాలు చెప్పారు, ఆ యొక్క ఉపమానాలకు భావాలను వివరించారు. తాను మరణించబోతున్నానని చెప్పాడు, తిరిగి లేవబోతున్నానని చెప్పాను, తిరిగి లేచాడు, శిష్యులను కలిశాడు. అయినప్పటికీ చూడండి, శిష్యులు ఇంకా అవిశ్వాసంలో ఉన్నాడు. ఒకవైపు తోమా అంటున్నాడు, నేను ఆయన చూస్తే కానీ నమ్మను అంటున్నాడు. ఇంకోవైపు పేతురు చూస్తేనేమో మళ్ళీ చేపలు పట్టుకోవడానికి సముద్రంలోకి దిగాడు. వాళ్ళకు తోడుగా యోహాను కూడా, అనగా యోహాను సోదరులు కూడా ఆయనకు తోడుగా ఉన్నారు. అంటే అందరూ కూడా తప్పిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు మరలా వాళ్ళని బిడ్డలారా అని పిలవడం మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ప్రేమ ఎలాంటిది అని అంటే, వాళ్ళు యేసుక్రీస్తు 3.5 సంవత్సరాల పాటు వాళ్ళ కళ్ళ ముందే అన్ని అద్భుతాలు చూపించిన, మరణం నుంచి తిరిగి లేచినటువంటి పరిస్థితిని చూపించినా కూడా వాళ్ళు నమ్మేటువంటి స్థితిలో లేరు. అయినా కూడా వాళ్ళ మీద ప్రేమనే కురిపించాడు. మీకు శాంతి కలుగునుగాక అని అన్నాడే తప్ప తిరిగి లేచిన తర్వాత వాళ్ళను ఖండించలేదు. నిదానంగా వాళ్ళను మార్చడం మనం చూస్తున్నాం. వాళ్ళను మార్చి ఎలా తయారు చేశాడు అని అంటే ప్రతి ఒక్క అపోస్తలుడు మరొక యేసుక్రీస్తులాగా సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. అంత గొప్పగా వాళ్ళను మార్చాడు. అంత గొప్పగా మార్చినటువంటి వాళ్ళకు చెబుతున్నాడు ఏమని, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే. ఎంతగా ప్రేమించాడంటే ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ప్రాణం పెట్టిన తర్వాత తప్పిపోతే మళ్ళీ సరిదిద్దుకునేంతగా, మళ్ళీ సరిదిద్దుకొని మళ్ళీ దగ్గరికి తీసుకునేంతగా ప్రేమించాడు. అంటే శిష్యులందరికీ ఇస్తున్నటువంటి ఆజ్ఞ, ఆ రోజు శిష్యులకు కావచ్చు, మీకు నాకు కావచ్చు, ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏమిటంటే ప్రేమించండి. ఎంతగా ప్రేమించాలి? ఎదుటివారు ఎన్నిసార్లు తప్పు చేసినా సరే. ఆనాడు ఒక వ్యక్తి వచ్చి యేసుక్రీస్తుని అడిగాడు, నా సహోదరుడు తప్పు చేస్తుంటే ఎన్నిసార్లు మన్నించాలి అని అంటే 7 70 మార్లు అని అన్నాడు యేసుక్రీస్తు. 7 అనేది పరిపూర్ణ సంఖ్య, 10 అనేది ఇంకొక పరిపూర్ణమైన సంఖ్య. 7 × 10 అని అంటే అది 70 అనేది పరిపూర్ణ సంఖ్య. 70 అనేది యూదుల్లో ఒకానొక ప్రముఖమైనటువంటి సంఖ్య. వాళ్ళు జూబిలీ సంవత్సరాన్ని 70 సంవత్సరాలకు ఒకసారి జూబిలీ సంవత్సరాన్ని జరుపుకుంటారు. అంత పవిత్రమైనటువంటి సంఖ్య. దాన్ని ఇంటూ 7 చేశాడు యేసుక్రీస్తు మళ్ళీ. అంటే 70 × 7, 7 149. అంటే అక్కడ ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ గురించి కాదు యేసుక్రీస్తు చెప్తుంది. ఎన్నిసార్లు మరణించాలి అని, ఎన్నిసార్లు మన్నించాలి అని అంటే 70 × 7 అని అంటే ఇంకా దానికి లెక్కలేదు అని అర్థం. అంటే ఎదుటివారు ఎన్నిసార్లు తప్పులు చేసినా కూడా మనం మన్నించాలి, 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 వాళ్ళని హెచ్చరించాలి, వాళ్ళకి ఎంతో కొంత శిక్ష విధించాలి. కానీ తిరిగి వాళ్ళని మన్నించి మనతో చేర్చుకోవాలి, వాళ్ళని పూర్తిగా దూరం చేయకూడదు అనేటువంటి ఉద్దేశం ఇక్కడ. ప్రేమ లేనటువంటి వారు దేవుని యందు లేడు అనేటువంటి యోహాను గారి మాట మనం గుర్తు చేసుకోవాలి. ప్రేమే దేవుడు. ప్రేమను చూపగలిగితేనే మనం దేవునితో ఏకం కాగలం తప్ప మనం ద్వేషం పెట్టుకొని, ఇతరుల పట్ల ద్వేషాన్ని పెట్టుకొని మనం పరలోకాన్ని చేరాలి అని అంటే దేవుడు గేటు దగ్గరే ఆపేస్తాడు. ఎందుకంటే మన హృదయంలో ద్వేషాన్ని పెట్టుకొని మనం పరలోకంలో ప్రవేశించలేమనేటువంటి అంశాన్ని గుర్తుంచుకుందాము. మనం ఏదైనా తెలిసి తెలియక ఎవరినైనా ద్వేషిస్తూ ఉంటే ఆ సమస్యల నుంచి మనం బయటపడేయమని ఒక పాప సంకీర్తన చేసి దేవుని సన్నిధిలో చేరి మనల్ని మనం రక్షించమని దేవుణ్ణి కోరుదాం. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.